10 రూపాయల ఖర్చుతో కప్పు పాలు, బిస్కెట్లు ఉంటే చాలు, చక్కెరన్నది వాడకుండా కమ్మటి స్వీట్ తయారు చేసుకోవచ్చు. ముందుగా నేను 3 బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇందులో నుంచి నేను 2 మాత్రమే వాడుతున్నాను. మీకు చూపించడానికి 3 అయితే తీసుకున్నాను. ఈ బిస్కెట్ ప్యాకెట్లోంచి బిస్కెట్లు అయితే మొత్తం తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. కడాయిలో మనం తీసుకున్న బిస్కెట్లను వేసుకుని ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. ఈ పాలను బిస్కెట్లలో వేసుకోవాలి. మరీ చిక్కయి కాకుండా కొద్దిగా పలచై తీసుకున్నా సరిపోతుంది. పాలు బిస్కెట్ల పైన వేయగానే చూసారు కదా, చిక్కటి క్రీమ్ లాగా అయితే తయారైపోయింది. ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. మరొక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే ఉడికించుకున్న తర్వాత ఇలా పిండి ముద్దలా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకొని దీన్ని మొత్తం చల్లారనివ్వాలి. పిండి మాత్రం మొత్తం చల్లారనివ్వాలి. పిండి చల్లారిన తర్వాత చేతులకు కొద్దిగా నూనె అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా పిండి చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్స్ లా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్ బాల్స్ లా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అన్ని ఒకే విధంగా వచ్చేలా రెడీ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను అన్నింటినీ ఒకే విధంగా ఇలా అన్ని రౌండ్ బాల్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అన్ని రౌండ్ బాల్స్ లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించి గుంత పొంగనాల పెనం పెట్టుకున్నాను. అన్ని గుంతలలో కొద్ది కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం రౌండ్ బాల్స్ లా రెడీ చేసుకున్న బాల్స్ అన్నింటినీ ఈ గుంతలలో వేస్తున్నాను. ఇప్పుడు మాత్రం స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకొని ఈ రౌండ్ బాల్స్ అన్నింటినీ ఇందులో వేసుకొని కొద్దిసేపు అంటే 1 నిమిషం పాటు వదిలేయాలి. 1 నిమిషం తర్వాత మనం అన్నింటినీ రివర్స్ చేసుకోవాలి. మంచి రంగు వచ్చే వరకు అన్నింటినీ ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నట్టుగా చేసుకోవాలి. స్టవ్ ను మాత్రం మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. మంచి రంగు వచ్చిన తర్వాత ఏవైతే మంచి రంగు వస్తాయో వాటన్నింటినీ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి అన్ని ఒకేసారి మంచి రంగులోకి రావు. చూసారు కదా, ఒక్కొక్కటిగా రెడీ అవుతుంటాయి. రెడీ అయిన వాటన్నింటినీ ఇలా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మనం కడాయిలో డీప్ ఫ్రై చేసుకున్నట్టుగా నూనె వేసైనా చేసుకోవచ్చు. కాకపోతే మనం తక్కువ నూనెతో చేస్తున్నాము కాబట్టి ఇదే బెటరు. అందుకోసమే నేను ఇలా గుంత పొంగనాల పెనంలో అయితే చేస్తున్నాను. చూసారు కదా, అన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలో 1.5 కప్పు వరకు చక్కెర వేస్తున్నాను. 1.5 కప్పు చక్కెరకు 3 కప్పుల వరకు నీళ్లు వేస్తున్నాను. నీళ్లు వేసిన తర్వాత మనం గులాబ్ జామ్ల కోసం పాకం ఏ విధంగా రెడీ చేసుకుంటామో అదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి వేస్తున్నాను. ఇలాచి పొడి వేసి కలిపిన తర్వాత గులాబ్ జాముల కోసం పాకం ఏ విధంగా వస్తుందో అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. మనం గులాబ్ జాముల కోసం రెడీ చేసుకున్న బాల్స్ అన్నింటినీ ఈ పాకంలో వేస్తున్నాను. పాకంలో వేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఎంతో టేస్టీ అయిన జ్యూసీ జ్యూసీ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పదే 10 రూపాయల ఖర్చుతో అప్పటికప్పుడు తయారు చేసుకునే టేస్టీ టేస్టీ గులాబ్ జాములు. బిస్కెట్, కప్పు పాలు ఉంటే చాలు, ఎంతో టేస్టీ అయిన జ్యూసీ జ్యూసీ గులాబ్ జాములు తయారు చేసుకోవచ్చు. నేను చెప్పడం కాదు, మీరే చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ జ్యూసీ జ్యూసీ గులాబ్ జాముల వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.